Hi friends, welcome to my channel. ఈరోజు వీడియో చాలా ఈజీగా టేస్టీగా చేసుకునే పప్పు టమాటా అండి. ఇది ఉదయం లంచ్ బాక్స్కైనా సరే ఎప్పుడైనా టైం తక్కువగా ఉన్నప్పుడు కూడా ఈజీగా చేసుకోవచ్చు. చాలా ఈజీగా టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలి వీడియోలో చూద్దామండి. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడైతే నేను బియ్యం కడిగి పెట్టేసానండి. అన్నం అయితే ఉడుకుతుంది. పక్కన కర్రీ కోసం అయితే ఈరోజు పప్పు టమాటా చేస్తున్నాను. ముందుగా ఒక గ్లాసు కందిపప్పు అయితే తీసుకున్నానండి. చిన్న గ్లాస్ అయితే సరిపోతుంది. కందిపప్పు వేసి బాగా వాష్ చేయాలండి. నేనైతే మూడు సార్లు వాష్ చేశాను. మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. మీలో ఎంతమందికి పప్పు టమాటా అంటే ఇష్టమో కామెంట్స్లో తెలియచేయండి. మూడు సార్లు వాష్ చేసానండి. ఇప్పుడైతే నేను మీకు వాష్ చేసాక చూపిస్తున్నాను. మనం ఏ గ్లాస్తో అయితే పప్పు తీసుకున్నామో అదే గ్లాస్తో వాటర్ తీసుకోవాలి. ఒక గ్లాసు పప్పుకి రెండు గ్లాసులు వాటర్ అండి. కొంచెం కన్సిస్టెన్సీ పలచగా ఉండాలి అనుకుంటే టూ అండ్ హాఫ్ వేసుకోవాలండి. తర్వాత ఇందులోకి తగినంత పసుపు, అలాగే రుచికి సరిపడా ఉప్పు, కొద్దిగా కారం వేసుకోవాలి. తర్వాత కొంచెం కరివేపాకు వేసానండి, టేస్ట్ బాగుంటుంది. తర్వాత కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, సన్నగా పొడుగ్గా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు, అలాగే టమాటా ముక్కలు కూడా వేసాను. చిన్నది చింతపండు వేసానండి. టమాటా వేసాం కాబట్టి చింతపండు తక్కువే పడుతుంది. ఇలా ఒకసారి ట్రై చేయండి. ప్రెషర్ కుక్కర్లో చేసినా సరే టేస్టీగా ఉంటుంది. ఒక ఉల్లిపాయ అయితే సరిపోతుందండి. అలాగే నేనైతే టమాటాలు రెండు తీసుకున్నాను. అన్నీ కూడా ప్రెషర్ కుక్కర్లో వేసేసానండి. వేసాక ఇప్పుడు ఒకసారి కలపాలి. కలిపి మూత పెట్టేయాలండి. నేనైతే వాటర్ టూ అండ్ హాఫ్ వేసానండి. కన్సిస్టెన్సీ కొంచెం పలచగా ఉంటే బాగుంటుందని. ఇప్పుడైతే మూత పెట్టేసానండి. స్టవ్ మీద పెట్టి మనం పప్పు అనేది ఉడికించుకోవాలి. కందిపప్పు కాబట్టి మనకి ఐదు విజిల్లు పడుతుందండి పప్పు ఉడికించడానికి. పప్పు ఉడికిపోయాక ఐదు విజిల్లు వచ్చేసాక స్టవ్ ఆఫ్ చేసేయాలండి. తర్వాత ప్రెషర్ పోయేంత వరకు మనం మూత తీయకూడదు. ప్రెషర్ పోయాక మూత తీయాలండి. నేను పప్పు ఉడికిపోయాక చూపిస్తాను. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనకి విజిల్ వచ్చేసాయి. స్టవ్ ఆఫ్ చేసాను. ప్రెషర్ పోయాక మూత తీసానండి. ఇప్పుడు ఒకసారి కలుపుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, పర్ఫెక్ట్గా ఉడికిపోయింది. ఇప్పుడైతే మనం పప్పుకి తాలింపు అయితే పెట్టుకుందామండి. తాలింపు కోసం ఇక్కడైతే నేను పోపు గిన్నె అయితే పెట్టాను. తర్వాత అందులో కొద్దిగా ఆయిల్ వేసానండి. ఆయిల్ హీట్ అవ్వాలి. ఆయిల్ హీట్ అయ్యాక మనం వెల్లుల్లిపాయలు వేసుకోవాలండి. వెల్లుల్లిపాయలు వేసి చిట్పట్లాడాక జీలకర్ర అలాగే ఆవాలు వేసాను. తగినంత వేసుకోవాలి. తర్వాత రెండు ఎండుమిర్చి, కరివేపాకు వేసి వేయించాలండి. మనకు ఇప్పుడు తాలింపు అయితే ఫ్రై అయిపోయింది.
వెల్లుల్లిపాయలు, జీలకర్ర, ఆవాలు కొంచెం ఎక్కువగా వేసుకుంటే పప్పు టేస్ట్ చాలా బాగుంటుంది. మేమైతే ఇంగువ వేసుకోమండి. ఇంగువ ఇష్టపడితే ఇప్పుడు పోపులో వేసుకోవచ్చు. స్టవ్ ఆఫ్ చేసేసానండి. ఇప్పుడు పోపు గిన్నెలో కొద్దిగా పప్పు వేసి ఆ పోపు అంతా కూడా పప్పులో వేసేసుకోవాలి. అప్పుడు పోపు ఫ్లేవర్ అంతా కూడా పప్పుకి బాగా పడుతుందండి. ఇప్పుడు ఒకసారి కలుపుకోవాలి. అంతేనండి, చాలా ఈజీగా టేస్టీగా మనకి పప్పు టమాటా అయితే రెడీ అయిపోయింది. ఈరోజు నేను పప్పులోకి నంచుకోవడానికి అప్పడాలు అయితే వేయించలేదండి, ఆమ్లెట్ అయితే వేసాను. మీకోసం అది కూడా వీడియో చేశానండి. దీన్ని బాయిల్డ్ ఆమ్లెట్ అంటారు. ప్యాన్ పెట్టి ఆయిల్ వేసి హీట్ అయ్యాక ఎగ్స్ వేసుకోవాలి. ఎగ్స్ వేసాక పైనుంచి కొద్దిగా ఉప్పు, అలాగే కారం, చిటికెడంత పసుపు కూడా పైనుంచి కొంచెం స్ప్రింకిల్ చేయాలండి. ఇలా పైనుంచి కొంచెం జల్లాక టూ సైడ్స్ కూడా కాల్చుకోవాలి. అప్పుడు మనకి వేడివేడి ఆమ్లెట్ అయితే రెడీ అయిపోతుంది. పప్పులోకి మనకి అప్పడాలు ఎంత బాగుంటుందో అలాగే ఆమ్లెట్ కూడా చాలా బాగుంటుందండి. టూ సైడ్స్కి కూడా తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలి. అంతేనండి, వేడివేడిగా పప్పు అలాగే ఆమ్లెట్ అలాగే రైస్ కూడా రెడీ అయిపోయింది. ఇదండి ఈరోజు మా లంచ్. మీ లంచ్కి ఏం చేశారో కామెంట్స్లో తెలియచేయండి. ఈ వీడియో నచ్చిందండి? నచ్చితే ట్రై చేస్తే ఎలా వచ్చిందో కామెంట్స్లో తెలియచేయండి. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మళ్ళీ ఒక కొత్త వీడియోతో కొత్త రెసిపీతో కలుద్దాము. Bye friends.